Hi friends, good morning. నిన్న వ్లాగ్ చేయలేదా? చేసినా అప్లోడ్ చేయలేదా? నిన్న మొత్తం ఆగం ఆగం అయిందిలే, చేసినా కావచ్చు, అడే చేసినా చేయలేదన్నా కూడా గుర్తుకులేదు నాకు. ఓకే, కొంచెం ఆగమాగా ఉండే, మార్నింగ్ లేట్ అయింది. అసలు నాకు అది ముందు రావాలని గుర్తు చెప్పలేదు. సో దానివల్ల 10 నిమిషాలలో రెడీ అయిపోయి పోవాల్సి వచ్చింది. ఆ తిండి కూడా నిన్న ఆగమాగం తిండి అయిపోయింది. పొద్దుగా ఆల్రెడీ పార్సల్ ఫోన్ చేసి రెడీ చేసి పెట్టారు. తీసుకుపోయి తినడానికి కూడా టైం దొరకలేదు. పొద్దుగా తిన్న బ్రేక్ఫాస్ట్ మళ్ళీ మధ్యాహ్నం లంచ్లో తిన్నా, ఇది కొంచెం అది కొంచెం ఇటు కాకుండా అయిపోయింది. సో ఇలా ఒక టాపిక్ ఏంటంటే రియల్ ఇన్సిడెంట్. నార్మల్గా ఇక్కడ ఎవరినైనా లేడీస్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీస్తే అవుతుంది, వన్ లగ్గం అవుతుంది. అది స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్, అంటే అలౌ లేదు. సో యాక్చువల్లీ ఏమైందంటే మళ్ళీ అలా పేరు మెన్షన్ చేయను, మా వాళ్ళు అని చెప్పాను. కానీ ఏమైందంటే వాడు నార్మల్గా ఒక టిక్ టాక్ వీడియో తీసుకోగా, నార్మల్గా ఇప్పుడు ఇట్లా తీసుకుంటా ఇట్లా తీసుకుంటా ఇట్లా తీసుకుంటాను. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కదా, బై మిస్టేక్లా నేను ఈ వీడియోలో తీసేటప్పుడు వెనక నుంచి అమ్మాయి ఏమన్నా కనిపించింది అనుకో. ఇప్పుడు ఏమైతే అన్ఎక్స్పెక్టెడ్, ఇప్పుడు నేను ఇట్లా వీడియో తీస్తుంటే వెనక ఎవరొస్తారో నేను ఎందుకు చేస్తాను నా వీడియో నేను ఉంటా. సో అట్లనే వాడు కూడా తీసుకున్నాడు నార్మల్గా. ఏ ఇంటెన్షన్ వాడి వీడియో నేను ఇప్పుడు ఎట్లా వ్లాగ్ చేసుకుంటున్నా వాడి ఇంటెన్షన్తో వాడు వీడియో తీసుకున్నాడు. అప్పుడు ఏమైందంటే ఓ అమ్మాయి కనిపించింది ఆ వీడియో. ఆ ఫేస్ అయితే క్లారిటీ కనబడలే, ఫేస్ అయితే రాలే. బట్ ఆ వీడియో ఆ అమ్మాయి దగ్గరికి డైరెక్ట్ పోలీసులకి చెప్పిందట, నన్ను ఇట్లా వీడియో తీసిండు అని. సో దాంట్లో తెలిసి ఆ వీడియోలో చూస్తే ఏం తెలుసా, ఆ అమ్మాయి ఫేసే లేదు, ఫేసే కనిపించలేదు. ఆ ఇంటెన్షన్ కొద్ది తీసింది కాదు, సో కనిపించలే. సో ఎందుకు ఇలా అది అంత ఏముంది అందులో, దానికి ఎందుకు అంత చేస్తున్నావు అది అడిగితే వాళ్ళు లేదు నేను పోలీసులకి చెప్పినా వాళ్ళు వస్తారు అంతే, ఇక వేరే ముచ్చటనే లేదు అని అన్నారు. సో ఇక్కడున్న పరిస్థితి అట్లా ఉంటుంది. ఇక వేరే దాన్ని అడిగితే వేరే ఇది ఎందుకు అంత బిల్డప్ ఇస్తుంది, దాంట్లో అది కనిపించనే కనిపించలేదు, ఇది ఒక పెద్ద అందగా తెలక ఫీల్ అవుతుందా అని అది అన్నది. అంటే ఇక్కడ ఎవరి ఇష్టం వాళ్ళది, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి ఎవరైనా ఎవరు ఏం చేయలేరు. బట్ వీళ్ళు ఏమవుతుందంటే కొంచెం చిన్న దాన్ని కూడా బాగా సీరియస్గా తీసుకుంటారు. అదే వీళ్ళ దగ్గర ఉన్న తలకాయ నొప్పి. ఫన్నీ అన్నా సీరియస్గా అన్నా ఏదో అన్నా వాళ్ళు సీరియస్గా తీసుకున్నారంటే అది ఎంత పెద్ద విషయమైనా చిన్న విషయమైనా సీరియస్గానే తీసుకుంటారు. సో అందుకే అనాథన అన్నది అమ్మాయి నువ్వు బ్లాగ్స్ చెప్తావు కదా, జాగ్రత్తగా ఉండు, ఇట్లాంటి పెంటలు ఉంటాయి అంటే. నేను ఎవరు ఇంతవరకు చేయలే. ఒకవేళ లేడీస్ వస్తురని వెళ్తా ముందు నుంచి వెనక నుంచి అయినా అని కిలోమీటర్ ముందే చూసి ఆఫ్ చేస్తా వీడియో, ఇట్లా ఏం చేసుకోని నేను అన్నా. అట్లా ఉంటుంది కదా ఇక్కడ. Okay friends, like and comment అండి. Thank you, thank for watching.